మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సో ఆ ఎన్నికల్లో సో వైఎస్ఆర్సీపీ సో విజయవంతంగా సో జెండా ఎగరేస్తుందని నా అభిప్రాయం సార్. సో ఏంటంటే ఎంపీగా సో ఎమ్మెల్యే కింద కూడా భరత్రామ్ గారు వస్తారని చెప్పి నా అభిప్రాయం అనమాట. సో ఎందుకు వస్తారంటే రాజమండ్రి మంచి అభివృద్ధి చేశారండి. సో అభివృద్ధి చేయడం వల్ల ఏంటంటే ప్రతిదీ కూడా నాకు నచ్చింది. సో ప్రతిదీ ఏంటంటే రోడ్లు, తర్వాత పార్కింగ్లు అన్నీ కూడా. సో నెక్స్ట్ కూడా పైన కూడా సీఎం గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వస్తారని చెప్పి సో నాకు గట్టి నమ్మకం అనమాట. ఇంకా చాలా ఉన్నాయి కదండి. సో చెప్పారు కదా ఫ్లైఓవర్ అని చెప్పి. సో ఇంకా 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 కూడా అభివృద్ధి చేయడానికి ఆయనకి సీనియారిటీ ఉంది. మెయిన్ ఏంటంటే సీనియారిటీ ఉంది కాబట్టి బాగా చేయగలుగుతారు అనేది నా అభిప్రాయం అనమాట.
ఏ గవర్నమెంట్ వస్తుంది అన్నది ఖచ్చితంగా చెప్పలేకపోతున్నామండి. మేమైతే కూటమి రావాలని కోరుకుంటున్నాం. ఈ 5 years దాంట్లో చూసాం కదండి, మాకేమంత నచ్చలేదు అసలు. ఏ పాలసీలు కానీ గవర్నమెంట్ పాలసీలు కానీ పిల్లలకి ఫ్యూచర్ కూడా ఏమి కనిపించట్లేదు అసలు. కూటమి వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం, కానీ ఏదన్నా చెప్పలేకపోతున్నాం. అది కూడా అంతేనండి, చెప్పలేకపోతున్నాం ఎవరు వస్తారన్నది. టోటల్ టీడీపీ వస్తేనే బాగుంటుంది అనుకుంటున్నాం.
గవర్నమెంట్ ఫామ్ చేసేది జగన్ గవర్నమెంటేనండి. ఎందుకంటే ఆయన పథకాలు ఎన్నో పథకాలు మనకి ప్రజలందరికీ కూడా చేరువ చేశాడు. దానివల్ల జగనే మళ్ళీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తాడు. జగన్కే అవకాశం ఉందండి. మన వేరే గవర్నమెంట్ ఏది చేయలేదు. వాళ్ళు ఎన్ని చెప్పినా సరే వాళ్ళు అమలు చేస్తారనే నమ్మకం లేనందువల్ల, జగన్ మీదే పూర్తి నమ్మకం ఉన్నందువల్ల సైలెంట్ ఓటింగ్లో గవర్నమెంటే మళ్ళీ జగన్ గవర్నమెంటే మళ్ళీ ఫామ్ చేస్తుందని మేము నమ్ముతున్నాం. రాజమండ్రిలో కూడా మన భరత్ గారే వస్తారండి. అంటే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. అంటే పట్టణంలో ఇప్పుడు వరకు ఏ ఎమ్మెల్యే కూడా చేయలేని కార్యక్రమాలన్నీ ఆయన చేశారండి. ఎందుకంటే ఎవరు పట్టించుకోలేని మనది మోరంపూడి బ్రిడ్జి ఎప్పటి నుంచో దాన్ని అలాగ ఉండిపోయింది. దాన్ని తక్కువ కాలంలోనే ఆయన బ్రిడ్జి నిర్మాణము చేశారు. నెక్స్ట్ ఇలా మేము ఈ రోజుని సాయంత్రం వచ్చి కూర్చోవడానికి అవకాశం కల్పించి పార్కులను కూడా ఆయన ఏర్పాటు చేశారు. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. అందువల్ల రాజమండ్రి కూడా మార్గాని భరత్ గారే మళ్ళీ మనకి ఎమ్మెల్యేగా ఎలక్ట్ అవుతారు.
టీడీపీ ఫామ్ చేస్తుంది. మోర్ దాన్ నేను అనుకోవటం మోర్ దాన్ 160. కాబట్టి నేను పరిస్థితులు అబ్జర్వ్ చేశాను, చూశాను, ప్రజలందరి టాకు విన్నాను, విన్న దాన్ని చెప్పగలుగుతున్నాను. రాజమండ్రి టీడీపీ రాజిరెడ్డి వాసు గారు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, అడ్జస్ట్మెంట్ చుట్టూ పురంధరేశ్వరి గారు అన్ని అభివృద్ధి చేస్తారు. ఏముంది, ప్రజలు అడిగిన కోరికలు, ప్రజల డెవలప్మెంట్ గురించి అడుగుతారు. ఏమడుగుతారు? రోడ్లు అడుగుతారు, డ్రైనేజ్ సిస్టమ్ అడుగుతారు, డ్రింకింగ్ వాటర్ అడుగుతారు. ఇండస్ట్రియల్గా ఏమన్నా 4 ఇండస్ట్రీని ఆహ్వానించినట్టుగైతే వాళ్ళు వచ్చి కొంచెం 4 ఎంప్లాయ్మెంట్ చూపిస్తారు.